నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అప్పటి కువైట్ రాజు గారు Sheikh Jaber Al Ahmad Al Sabah గారు చేసిన శాసనం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అయితే ఆయన శాసనం చేయడం జరిగింది. కువైట్లో మనం చూసుకుంటే ఫైలాఫెల్ శాండ్విచ్ ఏదైతే ఉందో అది సమూన్ అంటారు కదా అది. అలాగే మనం చూసుకుంటే కుబ్బూసు కానీ లేకపోతే ఇరానీ కుబ్బూస్ ఉంటుంది కదా, వాటి యొక్క ధరలు పెరగకూడదని చెప్పేసి ఆయన ఎప్పుడే శాసనం చేయడం జరిగింది. అలాగే ఫాలాఫల్ గురించి వీడియో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కుబ్బూస్ మరియు ఇరాన్ కుబ్బూస్కు సంబంధించి మనం చూసుకుంటే కువైట్లో ఎప్పటికీ కూడా ధరలు పెరగవు. ఎందుకంటే కువైట్లో ఉన్న పేద ప్రజలు కానీ ప్రవాసులు కానీ కడుపు నిండా తినేందుకు మాత్రం ఇవి ఎప్పుడూ రేట్లు పెరగవు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కువైట్లో అనేక ఆహార వస్తువుల ధరలు ఏవైతే ఉన్నాయో భారీగా పెరిగినా కానీ ఈ మూడు చూసుకుంటే ఎప్పటికీ రేట్లు పెరగవు. అలాగే ముఖ్యంగా కుబ్బూస్ విషయానికి వస్తే కానీ Kuwait Flour Mills and Bakeries company ఈ యొక్క కుబ్బూస్ను ఉత్పత్తి చేస్తూ ఉంది. ఇది ప్రభుత్వ యాజమాన్యంలోని సంస్థ. అరబిక్ బ్రెడ్ కుబ్బూస్ ఏదైతే ఉందో ఇతర బేకరీ వస్తువులను దశాబ్దాలుగా మారని ధరలకు సరఫరా చేస్తూ ఉంది. ఐదు కుబ్బూసుల ప్యాకెట్ ఇప్పటికీ కేవలం యాభై ఫిల్స్ మాత్రమే ఉంటుంది. అలాగే ఈ యొక్క కుబ్బూసులు మనం చూసుకుంటే క్వాలిటీ పరంగా నాణ్యత ఎక్కువగా ఉంటుంది. తక్కువ ధరలో అయితే ప్రజలకు అందిస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వం మనం చూసుకుంటే ఈ యొక్క కంపెనీకి పిండికి సంబంధించి సబ్సిడీ ఇస్తూ ఉందన్నమాట. ఏదైతే పిండి ఏదైతే ఉందో ఆ యొక్క పిండికి సంబంధించి సబ్సిడీ అయితే కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇరానీ కుబ్బూస్ చేస్తూ ఉన్న వారికి కూడా పిండిలో అయితే కువైట్ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ ఉందన్నమాట. ఆ యొక్క సబ్సిడీలతోనే ఇన్ని సంవత్సరాలుగా అయితే రేట్లు పెరగడం లేదు. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కువైట్ ప్రభుత్వం సబ్సిడీల కోసం మూడు వందల ఎనభై ఆరు మిలియన్ల దినార్లు కేటాయించింది. అందులో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ప్రాథమిక ఆహార వస్తువుల కోసం అయితే ఖర్చు చేసింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న పేద ప్రజలు మరియు ప్రవాసులు ఇబ్బంది పడకుండా వాళ్ళ యొక్క కడుపును నింపేందుకు కువైట్ రాజుగారు చేసిన శాసనానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.